Hi everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇవాళ ఈ వీడియోలో పొద్దు పొద్దున్నే కంగారు పడకుండా చాలా నిదానంగా పనులన్నీ నేను ఎలా చేశాను అనేది చూపిస్తూ ఉన్నాను, చూసేసేయండి. ఇక్కడ చూసారా, గార్డెన్లోకి వచ్చి చూసాను. ఫ్లవర్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి, పింక్ ఫ్లవర్స్. చాలా హాయి అనిపించింది మార్నింగ్ అయితే. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఈ సీజన్లో మాత్రమే పూస్తాయండి. ఇవి చూసారా, బొకేస్లో యూస్ చేస్తారు కదా. కంప్లీట్గా నేమ్ ఏమంటారో తెలియదు కానీ మా ఇంట్లో అయితే ఇవి ఒక 4 మొక్కలు ఉన్నాయి. పువ్వులు అయితే బాగానే వస్తున్నాయి. అండ్ ఇంకా ఇక్కడ చూసారా శంకు పుష్పాలు, ఇవి కూడా చాలానే వస్తున్నాయి ఈ మధ్య. కాకపోతే గడ్డి ఊరికూరికనే ఎక్కువ ఎక్కువగా పెరుగుతూ ఉంది. ఎన్నిసార్లు క్లీన్ చేసినా మళ్ళీ వస్తూనే ఉంది. మట్టి మేబీ అంత మంచిది కాదేమో. ఈ మధ్యనే కొంచెంగా కొన్ని పార్ట్స్ అయితే చేంజ్ చేయించాను. అండ్ ఇంకొన్ని అయితే అలాగే ఉన్నాయి, చేంజ్ చేయాలి. ఈ శంకు పుష్పాలు ఉండే పాట్లో అయితే చాలా మొక్కలు వచ్చేసాయండి. ఆ సీడ్స్ అందులోనే పడిపోయి చాలా మొక్కలు వచ్చేసాయి. అవి కూడా కొంచెం రీపోటింగ్ అదంతా కూడా చేయాలి. మార్నింగ్ చూసారా, వెదర్ అంతా కూడా చాలా చల్లగా ఉంది. ఈరోజైతే ఫుల్ క్లౌడీగా ఉంది మొత్తం వెదర్ అంతా కూడా చాలా చల్లగా. మార్నింగ్ మార్నింగే ఇలా గార్డెన్లోకి రాగానే బర్డ్స్ అన్నీ తిరుగుతూ గ్రీనరీ అండ్ లైట్గా వర్షం పడుతూ ఉందండి. చాలా హాయిగా అనిపించింది. సో ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయి పిల్లలకి రైస్ అదంతా పెట్టేసేసి గుమ్మం ఊడ్చేసి ఇక్కడ పసుపు రాసేసి బొట్టు పెట్టి ఇంకా ముగ్గు అయితే వేసేసాను. అప్పటికే లైట్గా వర్షం పడుతూ ఉంది. ఇంకా వెళ్ళిపోయి కిచెన్లో వర్క్స్ అవన్నీ కూడా చూసుకోవాలి. ఈరోజు మేడ్ రాలేదు, సో అందుకని మార్నింగే స్నానం అదంతా కూడా అవ్వలేదండి. ఈ క్లీనింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాతనే పూజ చేద్దాము అనేసి డిసైడ్ అయ్యాను, హడావిడి లేకుండా. సో ఇక్కడ గణేష దగ్గర కూడా ఉర్లీలో పువ్వులు అలాగే ఉంచేసి గణేశుడికి పెట్టిన మల్లెపూల మాల అయితే తీసేసి వేరేది వెయ్యాలి. ఇక్కడ చూసారా, ఇంట్లో ప్లాంట్స్ అన్నీ కూడా బయట పెట్టేశాను. కొంచెం ఆ డస్ట్ అదంతా పోతుంది, వర్షం పడుతుంది కదా అనేసి. అలాగే ఇంకా కిచెన్లోకి వచ్చేసి వాటర్ మిలాన్ అయితే కట్ చేసి స్నాక్స్ బాక్స్లో సర్దేశానండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వాటర్ మిలాన్ అయితే కట్ చేసి ఒక బాక్స్లో పెట్టేశాను. ఇన్ కేస్ మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్తో పాటు తింటే ఇస్తాను, లేదు అంటే ఇంకా నేను మా వారు తినేటప్పుడు ఆ ఫ్రూట్స్ కూడా తిందాంలే అనేసి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా అది ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు మళ్ళీ.
ఇలా వాటర్ మెలన్ బాక్స్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకొక బాక్స్ రెడీ చేస్తానండి వీళ్ళకి. డెఫినెట్గా 2 స్నాక్స్ బాక్సులు అయితే పెడతాను. ఇందులో ఏం పెట్టానంటే మినప చేగోడీలు ఉంటాయి కదా, అవి పెట్టాను. ఒకవేళ ఇన్ కేస్ ఆకలేస్తే మధ్యలో తింటారు కదా, లేదు అంటే బస్సులో ఇంటికి వచ్చే టైం అప్పుడైనా సరే ఇవైతే పాడవకుండా ఉంటుందనేసి ఇలా కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను వాళ్ళకి. నెక్స్ట్ ఇక్కడ స్ప్రౌట్స్ ప్రిపేర్ చేద్దామనేసి రాజ్మా నానేసి కట్టానండి. బట్ స్ప్రౌట్స్ అయితే సరిగ్గా రాలేదు. రాజ్మా మేబీ శనగలు ఇవన్నీ అయితే బాగొస్తాయి, రాజ్మా అయితే అంతగా రాలేదు. మరి ఫస్ట్ టైమే నేను ట్రై చేశాను. నెక్స్ట్ ఇంకెప్పుడైనా చేసేటప్పుడు ప్రాసెస్ అదంతా కూడా చెక్ చేసుకొని చేయాలి. ఇక్కడైతే పిల్లలకి లంచ్ కోసం రైస్ అయితే పెట్టేశాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కారం దోశ ప్రిపేర్ చేద్దామనేసి అన్నీ రెడీగా పెట్టానండి. ఇక్కడ కుర్మా కూడా చేసి పెట్టేశాను. ఇది ఆల్రెడీ కంప్లీట్గా వీడియో ఉంది కాబట్టి నేను ప్రాసెస్ అదంతా కూడా ఏం షేర్ చేయలేదు. ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్లో అయితే కడప స్పెషల్ కారం దోశ అనే వీడియో ఉంటుంది, వెళ్ళి చెక్అవుట్ చేయండి. దోశ పిండి ఇవన్నీ కూడా పక్కకు పెట్టేశాను, ఇంకా దోశ అయితే వేసేద్దాము అనేసి. దానికంటే ముందు పిల్లలకి లంచ్ బాక్స్ అనేది రెడీ చేస్తూ ఉన్నాను. దానికోసం పులిహోగ్ర మసాలా దొరుకుతుంది కదండి ఎంటీఆర్లో కానీ ఎనీ బ్రాండ్లో, అది మిక్స్ చేద్దామని అనుకున్నాను. దోశ వాళ్ళు రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత వస్తారు కదా, అప్పుడు వేసిద్దామని అనుకున్నాను, వేడిగా తింటారు కదా అని. ఇక్కడ పులిహోగ్ర ప్రాసెస్ చూపిస్తూ ఉన్నాను. ఒక ప్యాన్ తీసుకొని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం మినప్పప్పు, శనగపప్పు అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వేరుశనగపప్పు కూడా వేసుకున్నానండి. ఇది కూడా కంప్లీట్లీ మీ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే గినక స్కిప్ చేయండి. మా ఇంట్లో పిల్లలకి ఇష్టం కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను కొంచెం ఎక్కువగానే. సో ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు అండ్ ఎండుమిర్చి ఇవి రెండు యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా కొంచెంగా ఫ్రై అవ్వాలి. లాస్ట్లోనే వేసాను ఎండుమిర్చి, ఎందుకంటే ఈ పప్పులన్నీ ఫ్రై అయ్యేలోపు ఎండుమిర్చి అనేది మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసాను. ఈవెన్ కరివేపాకు కూడా అంతే, కలర్ చేంజ్ అవుతుంది అనేసి లాస్ట్లో యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను పులియోగ్రా ప్యాకెట్లోని మసాలానైతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ప్యాకెట్ మీద అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి, ఇలాగే చేయాలని ఏం లేదు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకొని మసాలా అంతా కూడా కొద్దిగా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిస్తూ ఉన్నాను కొద్దిగా. దీని తర్వాత మనకెంత కావాలా అని రైస్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పిల్లలకి ఓన్లీ లంచ్లకి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను, మా కోసం కాదు.
వాళ్ళ బాక్స్లకి మాత్రమే. సో అందుకని వాళ్ళకి కావాల్సినంత రైస్ మాత్రమే యాడ్ చేస్తూ ఉన్నాను. మిగతాది అలాగే ఉంచేసాను వైట్ రైస్. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మసాలాతో రైస్ మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి. వీక్లో ఒక్కసారైనా ఈ పులిహోర మసాలా అనేది మిక్స్ చేసి పంపిస్తూ ఉంటాను లంచ్ బాక్సెస్కి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లగా అయిన తర్వాత మాత్రమే బాక్సుల్లో అనేది సర్దుతాను. లేదు అంటే మొత్తం చెమ్మ వచ్చేస్తుంది రైస్ పైన, అప్పుడు వాళ్ళు తినాలంటే కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ బాక్సెస్ అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. జస్ట్ రైస్ అయితే చల్లగా అవగానే ఇంకా బాక్సుల్లో వేసి ప్యాక్ చేసేయచ్చు. ఇంతలోపే పిల్లలైతే వచ్చేసారు ఫ్రెష్ అయ్యి. ఇంకా వాళ్ళ కోసం దోశ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కారం దోశ నెయ్యితో కాలుస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మోస్ట్ ఆఫ్ the time మా ఇంట్లో అయితే దోశ కానీ చపాతీ కానీ గీతోనే కాలుస్తూ ఉంటాను. అండ్ కారం దోశకి కొంచెం గీ ఎక్కువగానే పడుతుంది. ప్యాన్ అయితే హీట్ అవ్వగానే దోశ బ్యాటర్ వేసేసి స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. ఇది కొంచెం హీట్ అవ్వగానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి రెడ్ చిల్లీ కారం ఉంటుంది కదా, అది వేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ కొద్దిగానే యాడ్ చేస్తూ ఉన్నాను, పిల్లల కోసం కదా, వాళ్ళంతా స్పైసీ తినలేరు. సో చాలా తక్కువ అనేది స్ప్రెడ్ చేసి దానిపైన పప్పుల పొడి అనేది వేస్తూ ఉన్నాను. ఇవన్నీ వేసేసి గీ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. వేసి దోశని ఒకవైపు మాత్రమే కాలుస్తాను. కొంతమంది రెండు వైపులా కూడా కాలుస్తూ ఉంటారు, బట్ నాకైతే ఈ దోశ ఓన్లీ ఒక సైడ్ మాత్రమే కాలుస్తాను. ఎందుకు అంటే ట్విస్ట్ చేస్తే ఆ మసాలా మొత్తం మాడిపోయి అది డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. సో అది నాకు ఇష్టం ఉండదు. సో అందుకనేసి ఒకవైపు ఇలా కాల్చేసి తీసేస్తున్నాను దోశ అనేది. సో ఇక్కడ పిల్లలకైతే ఫస్ట్ సర్వ్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు తింటూ ఉంటే లంచ్ బాక్సెస్ అవన్నీ కట్టేసి వాటర్ కూడా ఫిల్ చేస్తూ ఉంటాను. అంతలోపే పాప వచ్చేసి నేను పెడతానులే అనేసి వాళ్ళకి ఎంత కావాలనో వాళ్ళే పెట్టుకుంటూ ఉన్నారు బాక్సుల్లో. అండ్ నేను ఇంకొకరికి దోశ అనేది వేస్తూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగే ఓన్లీ ఒక్క చపాతీ, లేదు అంటే ఒక్క దోశ, లేదు అంటే 2 ఇడ్లీలు, ఇలా కౌంట్ ఉంటుందండి వీళ్ళ ఫుడ్ అనేది. సో అట్లే తింటూ ఉంటారు. ఇంకా నేను ఎక్స్ట్రా పెట్టినా సరే నో అని చెప్తారు, మార్నింగ్ మార్నింగే తినాలని లేదు అని చెప్తారు. హడావిడిగా ఇంకా కిందకైతే వెళ్ళిపోయి బస్ ఎక్కిచ్చేసి వచ్చేసాను పిల్లల్ని. ఈ కొద్దిగా పులిహోర అనేది ఉంచేశారు. సో అది ఇంకా ఆఫ్టర్నూన్ నేను తిందాంలే అనేసి పక్కకు తీస్తూ ఉన్నాను బాక్స్లోకి.
ఇక్కడ దోశ ఇవన్నీ కూడా ఉంచేసాను. ఇంకా మా వారు లేయంగానే మేమిద్దరం కూడా వేసుకొని తినేయచ్చు కదా అనేసి ఎక్కడికక్కడ పెడుతూ ఉన్నాను అంట్లు ఇవన్నీ కూడా. ఇవి నైట్ క్లీన్ చేసిన అంట్లు అండి. ముందైతే ఇవి సర్దేస్తూ ఉన్నాను. మళ్ళీ మార్నింగ్ చేసినటివి ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ రిటర్న్ సర్దుకొని కడగొచ్చు కదా అనేసి చేస్తూ ఉన్నాను. ముందైతే ఇవన్నీ తీసి పెట్టేసి తర్వాత ఇంకా మళ్ళీ క్లీన్ చేయాల్సిన అంట్లన్నీ క్లీన్ చేస్తాను. ఈ అంట్లు, బట్టలు ఇవన్నీ నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అండి. ఆడవాళ్ళకి ఎప్పుడు మనం చేసినా సరే మళ్ళీ ఉండనే ఉంటూ ఉంటాయి. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా లేక నాకే ఇలా అనిపిస్తుందో తెలియట్లేదు. ఇన్ కేస్ ఎవరికైనా నాలాగే అనిపిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అవన్నీ సర్దేశాను. మళ్ళీ ఇంకా ఉన్న అంట్లన్నీ కూడా క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశాను. ఆరుతుంది కదా, ఆలోపు నేను బట్టలు, ఇండ్లు క్లీన్ చేయటం అవి చేద్దాంలే అనేసి వాషింగ్ మిషన్లో కూడా బట్టలన్నీ వేసేసి సర్ది పెట్టేశాను. పిల్లల రూము ఇంకా అన్ని బెడ్రూమ్స్ ఇదే పరిస్థితి అండి. సో అన్నీ క్లీన్ చేసేసేయాలి ఇప్పుడు. అన్నీ సర్దేసుకొని ఒకేసారి ఊడుస్తూ డస్టింగ్ అదంతా చేస్తూ ఇల్లు అయితే తుడుచుకుంటూ వస్తాను. అన్నీ ఇక్కడ మిర్రర్స్ అవి కూడా క్లీన్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను ఈరోజు. డైనింగ్ టేబుల్ దగ్గర మిర్రర్ కూడా చాలా డస్టీగా ఉంది. సో అదంతా కూడా తుడిచేద్దాం అనుకుంటున్నాను. అన్నీ తుడిచేసి ఇలా సర్దేసి ఇంకా స్నానం చేసుకొని వచ్చేసాను. తర్వాత పూజ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఈరోజు పూజ నేను ఆ పనులన్నీ చేస్తూ ఉంటే మా వారు చేశారు. ఇంకా నేనైతే జస్ట్ మళ్ళీ వచ్చి దండం పెట్టుకుంటూ ఉన్నాను ఇక్కడ. అందరూ బాగుండాలి, అందులో నేను, మా వారు, మా కుటుంబం అంతా ఉండేలాగా చూడు తండ్రి అని అడుగుతూ ఉన్నాను. అంతే అండి. వర్షం చూసారా, మార్నింగ్ నుంచి కూడా ఇంకా ఇప్పటికీ ఆగలేదు, లైట్గా పడుతూనే ఉంది. ఈరోజు బట్టలు ఎలా ఆరుతాయో ఏంటో తెలియట్లేదు. 2-3 డేస్ నుంచి అయితే ఇలాగే ఉంటుంది. మొత్తం క్లౌడీగానే ఉంది, లైట్గా వర్షం పడుతూనే ఉంది. యూనిఫామ్స్ ఇవన్నీ ఆరడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. సో ఇల్లంతా కూడా చూసారు కదా, ఎక్కడివక్కడ సర్దేశాను మళ్ళీ. ఇంకా పిల్లలు వచ్చేంత వరకు ఇలాగే ఉంటుందండి, ఏమీ మిస్ అవ్వదు. వీక్ డేస్లో మాత్రమే ఇట్లుంటుంది, వీకెండ్లో అయితే మళ్ళీ యథావిధిగా ఎక్కడ వస్తువులు అక్కడ వేస్తూనే ఉంటారు పిల్లలు, మళ్ళీ సర్దుతూనే ఉంటాము. స్టడీ టేబుల్ కానీ ఇలా రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. అండ్ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. సో నేను టిఫిన్ తినేసి తర్వాత బట్టలు అనేది ఆరపెడదాం అనేసి అనుకున్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా దోశ అయితే వేసుకుంటూ ఉన్నాను. మా వారు ఆల్రెడీ తినేశారండి. ఇంకా నేను లేట్ అయింది కొంచెం, సో అందుకనే ఆయనకు తినేసి రెడీగా కూర్చున్నారు. తను కంచి వెళ్తూ ఉన్నారు కామాక్షి అమ్మవారి దర్శనం కోసం అనేసి. సో మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేలోపు ఈయన లేట్ అవుతే తినకుండా వెళ్ళిపోతారేమో అనేసి ముందే తినేసి కూర్చొని ఉన్నారు. ఇక్కడ నా కోసం మళ్ళీ దోశ అనేది వేసుకుంటూ ఉన్నాను.
ఇలా మార్నింగ్ పనులన్నీ చేసేసుకొని హడావిడి లేకుండా ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడెక్కడ పనులు అక్కడే పెట్టేసుకొని హడావిడి పడుతూ బ్రేక్ఫాస్ట్ చేసినా సరే నాకైతే తిన్నట్టు అనిపించదు. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకైతే మోస్ట్లీ నేను పనులన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసుకోను. సో పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ తిని కాఫీ కానీ టీ కానీ తాగుతూ ఉంటాను. ఇక్కడ దోశ అనేది ప్రిపేర్ చేసుకుంటూనే లోపల అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి, అలా కర్రీస్ ఏవైనా మిగిలిపోయినా లేదా ఇలా దోశ పిండి కొంచెం ఉన్నా ఇవన్నీ తీసి సర్దుతూ ఉంటాను దోశ కాలేలోపు. ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా చట్నీ అవన్నీ కూడా నేను సర్వ్ చేసుకుంటూ ఉన్నాను నా కోసం. అది కూడా ఇంకా మిగిలితే కొద్దిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. నైట్ పూరి అలా చేసినప్పుడు ఈ కుర్మా అనేది యూజ్ చేయొచ్చు కదా అని. రెడ్ చిల్లీ అయితే ఎగ్జాక్ట్గా కొంచెమే ప్రిపేర్ చేశాను. సో అదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రశాంతంగా తిందామని డిసైడ్ అయ్యి అన్నీ ఎక్కడొక్కడ తీసేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇవన్నీ సర్దేలోపు నా దోశ కూడా కాలిపోయిందండి ఇంకా. సో అది కూడా వేసేసుకుంటూ ఉన్నాను. అండ్ కొద్దిగా మాడిపోయింది సెకండ్ దోశ, బట్ పర్లేదులే అండి, నేనే కదా తినేదనేసి అలాగే తింటూ ఉన్నాను. స్టవ్ అంతా కూడా క్లీన్ చేయాలి, తిన్న తర్వాత కూల్గా చేద్దామని డిసైడ్ అయ్యా. అండ్ మా వారు ఇక్కడ బాయ్ చెప్తూ ఉన్నారు. వన్ డే ట్రిప్ అండి. జనరల్గా అయితే మార్నింగ్ వెళ్ళి నైట్ కల్లా వచ్చేస్తారు చాలాసార్లు, బట్ ఈసారి అయితే మాత్రం ఆఫ్టర్నూన్ వరకు టైం పట్టొచ్చు నెక్స్ట్ డే అని చెప్తూ ఉన్నారు. ఈవినింగ్ దర్శనం అంట, సో అందుకని లేట్ అవుతుంది అనేసి చెప్తున్నారు. ఆయన వెళ్ళగానే ఇంకా బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని టీ అయితే పెట్టుకొని వచ్చి టీవీ దగ్గర కూర్చుంటూ ఉన్నాను. ఈ టైంలో కొంచెం రిలాక్స్ అవుతానండి. ప్రశాంతంగా ఏదో ఒక వెబ్ సిరీస్ కానీ లేదంటే మూవీ కానీ పెట్టుకొని కొద్దిసేపు అట్లా చూస్తూ కాఫీ కానీ టీ కానీ అలా తాగుతూ ఉంటాను. ఇది కంప్లీట్ అవగానే మిగతా రెస్ట్ ఆఫ్ the పనులు ఉంటాయి కదా ఇంట్లో, బట్టలు మడత పెట్టేటివి కానీ లేదంటే ఐరన్ చేసేటివి కానీ లేదా మసాలాల ప్రిపరేషన్ కానీ ఇట్లా మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే హోమ్ మేడ్ కుంకుమ తయారు చేద్దామనేసి అనుకున్నాను. కుంకుమ అయితే అయిపోయింది ఇంట్లో. నాకు బయట నుంచి తీసుకొచ్చే కుంకుమ వల్ల ఎలర్జీస్ అనేటివి వస్తూ ఉన్నాయి. సో అందుకని నేను ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. దానికోసం ఒక 50 గ్రామ్స్ అట్లా పసుపు అనేది తీసుకున్నాను. ఒక కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేశాను. అండ్ దాని తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేశాను. దాని తర్వాత ఇక్కడ కొద్దిగా జవాది పౌడర్ అనేది వాడుతూ ఉన్నాను. దీనివల్ల మంచి స్మెల్ వస్తుంది కుంకుమ అనేది. చాలా కొంచెమే వేసానండి. ఇవన్నీ వేసేసుకొని ఫస్ట్ అయితే మిక్సీకి వేసేద్దాము.
దీని తర్వాత కూడా ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా కుంకుమలో కొద్దిగా సున్నం అనేది యాడ్ చేస్తేనే రెడ్గా అవుతుంది. సో ముందైతే ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాతనే సున్నం అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ చూసారా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ తోటి కొంచెం ఆరెంజెస్ కలర్ అయితే వచ్చింది లెమను అండ్ సోడా వల్ల. నెక్స్ట్ అయితే కొద్దిగా సున్నం అనేది యాడ్ చేసుకొని మిక్సీకి వేసేస్తూ ఉన్నాను. అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా మెరూన్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఎలాంటి కెమికల్ లేకుండా కుంకుమ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, మంచి కలర్ అయితే వస్తుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కుంకుమ అనేది. డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఇచ్చేయండి. చాలా మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు మిక్సీలో వేయటం వల్ల చాలా వేడిగా ఉంటుందండి. సో దాన్నంతటిని ఒక ప్లేట్లో వేసి చల్లారుస్తూ ఉన్నాను. వేడిగా ఉన్నది అలాగే ఒక స్టోర్ చేసుకున్నాము అంటే మాత్రం మొత్తం చెమ్ము వచ్చేస్తుంది. కుంకుమ అంతా కూడా ముద్దలాగా అయిపోయి తొందరగా పురుగు పట్టే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో అందుకని ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం అంతా చల్లారుస్తూ ఉన్నాను. చాలా చాలా మంచిదండి ఇలా చేసుకొని అమ్మవారికి కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా మన చేతుల మీదుగా చేసుకున్న కుంకుమని ప్రతినిత్యం కూడా పెట్టుకోవడం కానీ లేదంటే అమ్మవారికి పెట్టినా సరే చాలా హాయిగా అనిపిస్తుందండి. నేనైతే చాలా ఇయర్స్ నుంచి ఇలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ కుంకుమ అంతా కూడా కొద్దిగా చల్లగా అయిన తర్వాత స్టోర్ చేసుకుంటాను కంటైనర్లోకి అలా. ఇప్పుడైతే మొత్తం అంతా చల్లగా అయిన తర్వాత స్టోర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ పట్టుకొని చూస్తే కూడా జనరల్గా స్టోర్లో కొన్న కుంకుమ అయితే మన చేతులకి అంటుకొని రెడ్గా అయిపోతూ ఉంటుంది. ఇదైతే మాత్రం ఏం అంటుకోదండి, జస్ట్ కుంకుమ కలర్ మాత్రమే అలా ఉంటుంది, హ్యాండ్స్కి అట్లా ఏం అంటుకోదు. చాలా బాగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు అందరికి కూడా ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ ఇక్కడ చూసారా, కొద్దిగా నేను లాస్ట్ టైం ప్రిపేర్ చేసింది కొద్దిగా ఉంది. సో అది పైన వేద్దాంలే అనేసి తీస్తూ ఉన్నాను సీసాలో నుంచి. అండ్ అలాగే వేస్తూ ఉన్నాను, క్లీన్ ఏం చేయట్లేదు బాక్స్ అయితే మాత్రం. ఏం పురుగు అట్లా కూడా ఏం రాదండి. నేను చాలా ఇయర్స్ నుంచే ఇలా చేసుకుంటూ ఉన్నాను. మొత్తం అంతా స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఫ్రెష్గా చేసిన కుంకుమ అయితే అడుగున వేస్తూ ఉన్నాను. అండ్ మిగిలిపోయి ఉంటుంది కదా లాస్ట్ టైంది, ఆ కుంకుమ అయితే పైన వేస్తూ ఉన్నాను, రెగ్యులర్గా యూజెస్కి ఉంటుందని. ఇలా స్టోర్ అయితే చేసుకోండి. 1 ఇయర్ వరకు ఉన్నా సరే ఇదేం పురుగు పట్టదండి, బయటే ఉంచేస్తూ ఉంటాను. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చి మీకు యూస్ఫుల్ అనిపించిందంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.